పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన సంగతులు మనకు కనబడుతున్నాయి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనాన్ని చదువుకుందాం.
మీలో
ఆ మీలో అలా ఉండకూడదు.
అలా ఉండకూడదు. మీలో ఎవడు ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచ పరిచారకుడై ఉండవలెను.
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును వాడు పరిచారకుడై ఉండవలెను.
మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
మీలో ఎవడు ఆ? ఆ, వాడు దాసుడై ఉండవలెను.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చినని చెప్పిన చాలు.
పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పెను.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక ఆధ్యాత్మికమైన సంగతిని తెలియజేస్తూ, మీలో అలా ఉండకూడదు. మీ సంఘంలో కానీ, మీ కుటుంబంలో కానీ, మీ బంధువులలో కానీ, మీ కులంలో కానీ అలాగూ ఉండకూడదు. ఎలా కలహాలతో ఉండకూడదు, గలిబిలితో ఉండకూడదు. నేను ఎక్కువ, నేను గొప్ప, నేను పెద్ద అనే భావాలు రాకుండా ఉండకూడదు అని చెప్పుకొస్తూ, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. అది సంఘములో ఎవరైనా గొప్పవారుగా ఉండాలంటే ఆ వారు ముందు సంఘములో పరిచారకులుగా ఉండాలి. ఏం చేయాలి? ఆ బాత్రూములు కడగాలి, మందిరము శుభ్రం చేయాలి, బూజు దులపాలి, కుర్చీలు తుడవాలి, సాపలేయాలి, సేవకులు వస్తే వారికి స్నానానికి నీళ్ళు తోడు పెట్టాలి. దూరం నుంచి సేవకులు వచ్చి రెండు మూడు రోజులు మీటింగ్స్ ఉంటే వారు మాసిపోయిన బట్టలు ఉతకాలి. అలాంటి పరిచారకులుగా ఉండాలి. ఉన్నారా మీలో ఎవరైనా? అమ్మలో అంత మహాతల్లులు ఉన్నారండి? కొంతమంది ఉన్నారు, మొగుడు బట్టలే ఉతకరు. ఆ? ఏమో ప్రియాంక నవ్వుతుంది, మరి ఏం చేసిందో పాపం. కొంతమంది ఉన్నారు భర్త బట్టలే ఉతకరు, భర్త మీద తిరుగుబాటు, భర్త మీద పోట్లాట. ఏమంటే ఎంత మంచి తల్లులు మరి మందిరంలోకి వచ్చి ముసుగేసుకుని అబ్బా ఏమి ఎరగనట్టుగా ఉంటారు. ఎంత మంచోళ్ళండి, బంగారం. ఏమంటే బంగారం, ఏమి ఎరగనట్టుగా ఉంటారు మందిరంలో, ఏమి తెలియనట్టుగా ఉంటారు మందిరంలో. ఏమండి ఇక్కడ చూస్తే ఏమంటున్నాడు? మీలో అలా ఉండకూడదు. ఏమండి, భర్తను ప్రేమించేవారు ఉండాలి, ఆడపడుచును ప్రేమించేవారు ఉండాలి, మరిదిని ప్రేమించేవారు ఉండాలి, అత్తామామలను ప్రేమించేవారుగా ఉండాలి. అత్తామామల మీద చికాకు పడేవారుగా ఉండకూడదు. మరుదుల మీద ఆడపడుచుల మీద చికాకు పడేవారుగా ఉండకూడదు. అలా ఉండకూడదని చెప్పి ఏమంటున్నాడు ఇక్కడ?
మీలో
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
వాడు మీ
పరిచారకుడు, పరిచారకుడు, పరిచారకుడుగా ఉండాలి. సంఘములో పరిచారకుడుగా ఉండాలి. గొప్పవాడు అవ్వాలంటే, ప్రయోజకుడు అవ్వాలంటే, మేలు పొందాలంటే, దీవెన పొందాలంటే సంఘములో ఎలా ఉండాలి? పరిచారకుడుగా ఉండాలి. చూడండి యెహోషువ గ్రంథము, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం.
యెహోవా
యెహోవా సేవకుడైన మోషే, భలే చదువుతున్నాడండి.
నూను
యెహోవా కామా లేదండి అక్కడ. ఏమండి బీటెక్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నాడు. యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తరువాత అక్కడ ఆగాలి. అది చదువు. బీటెక్లు చేసినా ఎంటెక్లు చేసినా బైబిల్ రోజు చదవకపోతే, శ్రద్ధగా చదవకపోతే, బాధ్యత కలిగి చదవకపోతే సున్నా. ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను.
యెహోవా మోషే
ఎవరట? మోషే పరిచారకుడు. అర్థమవుతుందా? మోషేను దేవుడు సేవకు పిలుచుకున్న తర్వాత మోషే దేవుని యొక్క చిత్తానికి లోబడి దేవుని యొక్క అడుగుజాడలో నడుస్తున్నప్పుడు మోషే దగ్గర పరిచర్య చేయటానికి యెహోషువ వచ్చాడండి.
వినయముతో పరిచర్య చేశాడు, విధేయతతో పరిచర్య చేశాడు, భయముతో పరిచర్య చేశాడు. అందుకే మోషే పరిచారకుడైన యెహోషువ. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే మోషే మృతి పొందిన తరువాత మోషే మృతి పొందిన తరువాత ఆ ఇశ్రాయేలీలను నడిపించుటకు ఏమంటే యెహోషువను దేవుడు వాడుకున్నాడు. యెహోషువను దేవుడు నిలబెట్టాడు. ఈ ఆశీర్వాదం, ఈ అధికారం, ఈ యోగ్యత ఎలాగొచ్చింది? మోషే దగ్గర.